కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే పదే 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 జగన్మోహన్ రెడ్డి పాలనే గుర్తొస్తుందట ప్రజలకి. రూరల్లో ఈ ఎఫెక్ట్ బాగా ఎక్కువగా ఉంది. ఎందుకంటే గ్రామీణ స్థాయిలో ఎక్కువగా అంటే విలేజ్ క్లినిక్ ఎక్కువ వాడుకున్నది ఎవరు, రైతు భరోసా కేంద్రం ఎక్కువ వాడుకున్నది ఎవరు, గ్రామ వార్డు సచివాలయాలు ఎక్కువ వాడుకుంటున్నది ఎవరు? ఓకే, పట్టణాల్లో కూడా ఉన్నాయి, వాడుకుంటున్నారు, కానీ విలేజ్లో బాగా ఎక్కువ వాడుకున్నారు. ఎక్కువ వాళ్ళ అవసరాలను తీర్చాయి ఇవన్నీ కూడా. అంటే ఇవన్నీ కనీస అవసరాల్లాగా, కనీస సదుపాయాల్లాగా మారిపోయినాయి. ఇప్పుడు అవన్నీ లేవు, ఇప్పుడు అవన్నీ కనిపించట్లేదు. ప్రధానంగా వాలంటీర్ కనిపించట్లేదు. పిలిస్తే పలికేవాడు వాలంటీర్, పిలిస్తే ఇంటికొచ్చి ప్రభుత్వ పథకాల గురించి వాళ్ళకి అందకపోతే ఎందుకు అందలేదో, వాళ్ళు దేనికి అర్హులో దేనికి అనర్హులో, వాళ్ళకి ఏం వస్తుందో, ఏ పథకం వస్తుందో అన్నీ చెప్పేవారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు లేరు, ఇప్పుడు అలాంటి వాళ్ళు కనిపించట్లేదు. పోనీ వీళ్ళు ఇస్తారన్న పథకాలు ఎవరిని అడగాలో తెలియట్లేదు. రోజు వెళ్ళి ఎమ్మెల్యేని అడగగలరా మాకు ఉచిత బస్సు రావట్లేదని? రోజు వెళ్ళి ఎమ్మెల్యేని అడగగలరా మాకు 1500 ఇస్తా అన్నారు ఇంట్లో 18 ఏళ్ళు దాటిన ఆడపిల్లకి ఏది అని అడగగలుగుతారా ఎమ్మెల్యేని? ఎమ్మెల్యే దొరుకుతాడా? సమాధానం చెప్తాడా? కానీ ఇంతకుముందు వాలంటీర్ చెప్పేవాడు. వాలంటీరు సచివాలయం తీసుకెళ్ళి ఆ పథకం ఎందుకు అమలు లేదు, వాళ్ళకి ఇస్తారా లేదని చూసేవారు. అక్కడ ఉన్న వెల్ఫేరో లేదంటే అక్కడ ఉన్న ఎవరో సచివాలయంలో ఉండే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళు ఎలిజిబుల్ చూసి ఆ పథకం వాళ్ళకి వచ్చేలా చూసేవారు. ఎక్కడ మధ్యలో ఎమ్మెల్యే లేదంటే వార్డు మెంబరు ఇంకొకళ్ళు ఎంపీపీ జడ్పీటీసీ వాళ్ళ అవసరాలు ఎవరికి రాలా. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి వచ్చింది, ఆ దుస్థితి వచ్చింది. పరిస్థితి కంటే వాళ్ళ వెనకాల తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు వాలంటీర్ ఎప్పుడైనా పిలిస్తే ఫోన్ చేస్తే పలుకుతాడు, ఇంటికి వస్తాడు. సచివాలయంలో అధికారులు ఉంటారు, వెళ్తా మాట్లాడతారు. ఎమ్మెల్యేతో అది సాధ్యం అవుతుందా? ఎమ్మెల్యే ఫోన్ చేస్తే పలుకుతారా? ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యలు చూస్తారా? అసలు ముందు దొరకరు. అసలు ముందు ఎమ్మెల్యే నెంబర్ ఎవరు ఎంతమంది తెలుస్తుంది నియోజకవర్గాల్లో? మహా అయితే వాళ్ళు పిఏ ఎత్తుతాడు. ఏంటమ్మా ఏమైనా ఉంటే ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ రాసి ఇచ్చిపో, పేపర్లో రాసి ఇచ్చిపో, చూసుకుంటారు ఎమ్మెల్యే గారు అంటారు. ఎవరు దొరుకుతారు? ఇప్పుడు అదే చర్చ. అందుకే పదే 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 Jagan గుర్తొస్తున్నారు ప్రతి విషయంలో. Jagan ఉంటే అలా జరిగేది, Jagan ఉంటే ఇలా జరిగేది, Jagan ఉంటే ఆ పథకం వచ్చేది, Jagan ఉంటే వాలంటీర్ వచ్చేవాడు, Jagan ఉంటే కరెంట్ బిల్లు ఇంత అలా పెరగలేదు, ఇప్పుడు కరెంట్ బిల్లు భారీగా పెరిగిపోతున్నాయి, ఎవరికి చెప్పుకోవాలి? ఇవన్నీ కూడా అంటే ఒక రకంగా Jagan పాలన పదే పదే గుర్తొస్తుందంటే గుర్తొచ్చేలా చేస్తుంది ఈ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం సక్రమంగా ఉండుంటే Jagan పాలన ప్రజలకు గుర్తొచ్చుండేదా అనేది ఇక్కడ ప్రశ్న.